నమస్తే, welcome to AV news. Rangareddy కోర్టులో ఒక మహిళా జిల్లా న్యాయమూర్తిపై జరిగిన దాడిని ఖండిస్తూ తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జూనియర్ సివిల్ కోర్టు ఆవరణంలో న్యాయవాదులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కలువకొలను ప్రవీణ్ రాజు, జనరల్ సెక్రటరీ ఆర్కే గణపురంలో మాట్లాడుతూ రంగారెడ్డి కోర్టులో మహిళా జిల్లా న్యాయమూర్తిపై ఒక ముద్దాయి దాడి చేసిన సంఘటన న్యాయ వ్యవస్థకే తీవ్రమైన అవమానమని, ఇటీవల న్యాయవాదులపైనే దాడులు జరగడం దారుణమంటే నిన్న న్యాయమూర్తిపై ఏకంగా ముద్దాయి దాడి చేయడం చూస్తుంటే సమాజం ఎటువైపు వెళుతుందో ప్రజలు ఆలోచించుకోవాలని, ఇలాంటి సంఘటనలను మా న్యాయవాదులు ఉపేక్షించేది లేదని, దేశంలో ఏ వర్గం నుండి ఎక్కడ అన్యాయం జరిగినా ఐక్యతతో న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు బండపల్లి వెంకన్న, వల్లపు మహేష్, వెంకటేశ్వర స్వామి, రఘురాం రెడ్డి, వల్లపు ఐలోని, బానోత్ లాలు, బాషి పంగు వెంకటేశ్వర్లు, కృపావతి, యుకేందర్, నరకుటి గోపాల్, విజయ, గంపల ప్రవీణ్, సూరేపల్లి శ్రీనివాస్ కుమార్ తదితరులు పాల్గొని ప్లకార్డులు ప్రదర్శిస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
నిన్న రంగారెడ్డి కోర్టులో న్యాయమూర్తిపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా తొర్రూరు బార్ అసోసియేషన్ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. మరి ఎప్పటి నుంచో న్యాయవాదులకు ప్రొటెక్షన్ కోసము యాక్ట్ తీసుకురావాలని చెప్పేసి న్యాయవాదులు డిమాండ్ చేస్తున్నా కూడా మరి ప్రభుత్వం దీనిపై చర్య తీసుకోవట్లేదు. మరి ఇవాళ న్యాయవాదుల నుంచి న్యాయమూర్తి వరకు కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి న్యాయ వ్యవస్థ జ్యుడిషియరీ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలి. ఒక అడ్వకేట్సే కాదు, ఎందుకంటే ఈ కోర్టులకు రకరకాలటువంటి నేరస్తులు వస్తూ ఉంటారు. మరి వారు తీవ్రమైనటువంటి ఆ మనోవేదనతో అంటే మానసిక ఒడిదుడుకులతో ద్వారా వస్తూ ఉంటారు. మరి అటువంటి వారి నుంచి మనం రక్షించబడాలంటే న్యాయ వ్యవస్థ మరి ఖచ్చితంగా ఇటువంటి జ్యుడిషియరీ ప్రొటెక్షన్ యాక్ట్ అనేటువంటిది తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి కాబట్టి ఈ వెంటనే బార్ కౌన్సిల్ వాళ్ళు కూడా స్పందించి ఈ విషయాన్ని సీజే దృష్టికి, అదేవిధంగా సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ జ్యుడిషియరీ ప్రొటెక్షన్ యాక్ట్ను తీసుకోవాల్సిందిగా మేము తొర్రూరు బార్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. జ్యుడిషియరీ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, జ్యుడిషియరీ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, జ్యుడిషియరీ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే.
తొర్రూరు న్యాయవాదులమంతా మా యొక్క కోర్టు విధులను బహిష్కరించి ఈ విధంగా నిరసన వ్యక్తం చేసే సంఘటన రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. నిన్నటికి నిన్న రంగారెడ్డి జిల్లా కోర్టులో ఒక జిల్లా న్యాయమూర్తిపై ఒక కరణ్ సింగ్ అనే ఒక ముద్దాయి, శిక్ష పడినటువంటి ముద్దాయి దాడి చేయడం, అది కూడా తన ఖాళీ చెప్పుతో దాడి చేయడం అనేది చాలా హేనీయమైన విషయము. ఇది న్యాయమూర్తులకే కాదు, న్యాయవాదులుగా మాకు మరియు న్యాయ వ్యవస్థ కూడా ఒక తీరని మచ్చ మరియు అవమానంగా మేము భావిస్తూ బార్ అసోసియేషన్ తొర్రూరు పక్షాన ఈరోజు మా విధులను బహిష్కరించి మేము తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తున్నాము.
అవమానం.
ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు కావచ్చు లేదా ప్రభుత్వాలకు కావచ్చు ఒకటే విన్నవిస్తున్నాము. చిరకాలంగా ఉన్నటువంటి రక్షణ చట్టం ఏదైతే న్యాయవాదులకైతేనేమి, న్యాయమూర్తులకైతేనేమి, న్యాయ వ్యవస్థకైతేనేమి రక్షణ చట్టం అనే ఒక యాక్ట్ను తీసుకురావాలని ఎంతో కాలంగా ఉన్నటువంటి డిమాండ్ను వెంటనే తీసుకురావాలి, అమలు చేయాలి. ఈ ఎంతో కొంత ప్రస్తుత వ్యవస్థల్లో న్యాయ వ్యవస్థ మాత్రమే ఎంతో కొంత మెరుగ్గా పనిచేస్తున్నటువంటి తరుణంలో న్యాయ విచారణ చేసి శిక్ష పడేటువంటి కేసులలో అనేక సాక్ష్యాధారాలను సేకరించిన తర్వాత మాత్రమే శిక్షలు విధిస్తుంది న్యాయస్థానము. అలాంటి సందర్భాలలో ఆ శిక్షలను, ఆ తీర్పులను పర్సనల్గా తీసుకొని తన పారదర్శకత లేనట్లుగా భావించి ఈ విధంగా ప్రజలు దాడులకు పాల్పడడం అనేది సిగ్గుచేటు. వారి వారి వివక్షకే వదిలేస్తున్నాము. కాబట్టి న్యాయ వ్యవస్థపై అపారమైన నమ్మకాన్ని ఉంచి ఎంతో మెరుగ్గా, ఎంతో అంకితభావంతో పనిచేస్తున్న న్యాయమూర్తులు మరియు న్యాయవాదులను ఎప్పుడూ గౌరవించుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ పిలుపునిస్తున్నా. ఈ సందర్భంగా ప్రభుత్వాలు డిమాండ్ చేసేది ఏంటంటే న్యాయవాదుల రక్షణ చట్టము మరియు న్యాయ వ్యవస్థ రక్షణ చట్టాన్ని వెంటనే చేయాలి. నిన్న జరిగినటువంటి సంఘటనలో రంగారెడ్డి కోర్టులో కరణ్ సింగ్ అనే ముద్దాయి జడ్జి గారి మీద, జిల్లా జడ్జి గారి మీద, పోక్సో జిల్లా జడ్జి గారి మీద దాడి చేస్తున్న క్రమంలో పోలీసుల వైఖరి మాత్రం తీవ్రమైన వ్యతిరేకమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ సందర్భంగా ఆ ప్రైమిసెస్లో ఉన్నటువంటి పోలీసు వాళ్ళు రక్షించకపోగా మా న్యాయవాదులే ముందు స్థానంలో ఉండి ఆ ముద్దాయి నుంచి ఆ జడ్జి గారిని రక్షించే ప్రయత్నం చేశారు. కాబట్టి మేము న్యాయవాదులుగా న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాల మీద కావచ్చు, ఆ అభద్రతా విషయాలలో కూడా మేము ఎప్పుడూ ముందుంటామని తెలియజేస్తూ మా బార్ అసోసియేషన్ పక్షాన ఎప్పుడూ ఇలాంటి పోరాటాలకు ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తూ.